వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోని వైష్ణవ ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ధనుర్మాసం శుక్లపక్షంలో వచ్చే ఈ ముక్కోటి ఏకాదశి రోజున మూడు కోట్ల మంది దేవతలు భూలోకానికి వచ్చి శ్రీ మహావిష్ణువును పూజిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున ఆలయాల్లో ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శిస్తే సమస్త పుణ్య పరంపరలు చేకూరుతున్నాయని భక్తుల విశ్వాసం. అందుకే తెల్లవారుజామునే స్వామివారి దర్శనార్థం ఆలయాల వద్ద భక్తులు బారులు తీరారు.
ఉమ్.
తిరుమలలో తెల్లవారుజామున ఒకటి నలభై ఐదు నిమిషాలకు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనానికి పలువురు ప్రముఖులు తిరుమలకు తరలివచ్చారు. వారిలో మాజీ C J I justice N V Ramana, high court న్యాయమూర్తి justice Ravindrababu, justice Hima Kohli, justice S L Bhatti, justice Shyam Sundar, justice Tarala Rajasekhar, Karnataka governor Thawar Chand Gehlot, A P మంత్రుల పెద్దిరెడ్డి నారాయణ స్వామి, ఉషా శ్రీచరణ్, మెరుగు నాగార్జున, చెల్లుబోయిన అంబటి, కారుమూరి, గుడివాడ అమర్నాథ్, రోజా, ఎంపీలు ప్రభాకర్ రెడ్డి, రఘురామకృష్ణంరాజు, సీఎం రమేష్, ఉపసభాపతి వీరభద్రస్వామి, టీడీపీ నేత అచ్చెన్నాయుడు ఉన్నారు.
ఎందుకంటే.
మరోవైపు తెలంగాణలోని ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. తెల్లవారుజామున రెండు ముప్పై నిమిషాలకు స్వామివారి మూల విరాట్లకు మహా క్షీరాభిషేకం నిర్వహించారు. ఉదయం ఐదు గంటల నుంచి భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తున్నారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం, భద్రాద్రి రామాలయం, వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయాల్లో భక్తులకు స్వామివారు ఉత్తర ద్వార దర్శనమిస్తున్నారు.